నువ్వు చేస్తే అది తప్పు, తప్పు కాదా? నీ అమ్మాయికి ఎత్తుకొని పోయి కాసి 3 నెలల ఇంట్లో పెట్టుకొని ఆ అమ్మాయితో ఆస్తి అంతా తీసుకొని ఆ అమ్మాయి ఆస్తి నీ పేరు పైన చేసుకున్నావు. అది ఎవిడెన్స్ నా దగ్గర ఉంది.
నా పేరు వినీత, ఆదోని. నాకు 3 మంత్స్ బ్యాక్ మ్యారేజ్ జరిగింది. ఇదే స్టేషన్లో నాకు ఇష్టం లేని మ్యారేజ్ జరిగిందని వచ్చి నేను కంప్లైంట్ పెట్టాను. అప్పుడు పట్టణ అధ్యక్షుడు దేవా నన్ను పిలుచుకొని వెళ్ళి ఇక్కడ నుంచి నాపై ఉన్న పొలాలన్నీ రిజిస్టర్ చేయించుకొని నన్ను మానసికంగా హింస చేసి శారీరకంగా నన్ను బాధ పెట్టి నాపై ఉన్న పొలాలన్నీ తను రిజిస్టర్ చేయించుకొని నాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా తనే అన్నీ పెట్టుకున్నాడు. అలాగే నేను ఇంట్లో ఎవ్వరు లేనప్పుడు తన ఇంట్లో నుంచి బయటికి వచ్చేసాను. అలా మళ్ళీ మా అమ్మతో పిలుచుకొని వెళ్ళి మళ్ళీ మిస్సింగ్ కేసు పెట్టించాడు.
అన్న దేవగారు, మీరు తెలుగులో చెప్తున్నారంట, ప్రజలు మీకు ఓటు వేసి గెలిపించినారు. గెలిపిస్తే మీరు ప్రజల వాళ్ళది ఆడపిల్ల బిడ్డ వాళ్ళకి తీసుకొని పోయి కాసి ఎత్తుకొని పోతున్నారు అని చెప్తున్నారంట. ప్రజలు మాకి ఓటు వేసినారు, చాలామంది ఓటు వేసినారు, మా పైన నమ్మకం పెట్టి ఓటు వేసినారు. మా కొడుకు చేసింది తప్పు, తప్పే, తప్పు తప్పే. నేను చెప్తున్నాను కదా, నా కొడుకు చేసింది తప్పు. నేను కొడుకు చేసింది నేను ఇది చెప్పడం లేదు, కానీ అది ఎత్తడం ఎందుకు? నువ్వు టౌన్ ప్రెసిడెంట్ కదా, టౌన్ ప్రెసిడెంట్ నువ్వు, టౌన్ ప్రెసిడెంట్ నీకు పెద్ద పోస్ట్ ఇచ్చిన, టౌన్ ప్రెసిడెంట్ ఇచ్చిన నీకు, నువ్వు అది తప్పు ఏం తప్పు కాదా? టౌన్ ప్రెసిడెంట్ చేస్తే అది న్యాయం, ఏం లేదు. ఒక చిన్న కౌన్సిలర్ చేస్తే అది తప్పు మీరు చెప్తున్నారు కదా. అది ఎవిడెన్స్ నా దగ్గర వస్తుంది, చాలా మంది ఎవిడెన్స్ నా దగ్గర ఉంది, అది తీసుకుని వస్తాను ప్రజల ముందర, ఖచ్చితంగా నేను మీడియా ముందర పెడతాను. ఎవిడెన్స్ అన్నీ కలెక్ట్ చేస్తున్నాను. ఎవరెవరిది డబ్బులు మీరు తిన్నారో, అగ్రిమెంట్ చేసి డబ్బులు మీరు తిన్నారో, ఫేక్ అగ్రిమెంట్ చేసి వాళ్ళ డబ్బులు, ఇది ప్రజల డబ్బులే కదా, ప్రజల డబ్బులే కదా. చాలా సార్లు వచ్చి అడిగినారు కదా మీకు, డబ్బులు ఇవ్వండి, మా డబ్బులు ఇవ్వండి సార్, మా డబ్బులు ఇవ్వండి సార్. ఆ ఆస్పరి రోడ్ పైన మీరు చేసింది తప్పు, ఇంకొకటి అక్కడ మీరు చేసింది అన్నీ నేను తీసుకుని వచ్చి ముందు పెట్టి ఎవిడెన్స్తోన అన్నీ తీసుకుని వచ్చి ఆధారాలతోన తీసుకుని వచ్చి ముందు చెప్పి ఫేస్ టు ఫేస్ మాట్లాడతాం.
మీ కుటుంబ సభ్యులందరూ కలిసి వచ్చి సాయి ప్రసాద్ రెడ్డి కాళ్ళు పట్టుకుంటే మీకు కౌన్సిలర్ సీట్ ఇచ్చారని చెప్పేసి ఆరోపించినారు.
అవును.
అలాంటిది గుర్తులేదా మీకు అని క్వశ్చన్ చేశారు.
నేను కౌన్సిలర్ సీట్ ఇచ్చిన నా కుటుంబం ఎవరు రాలేదు. నా నాయన వచ్చినారు, నేను వచ్చినాను. నా నాయనకి ఏం చెప్తున్నారు? డబ్బులు తీసుకొని పక్కకు జరుగు.
ఎంత?
<clears throat> డబ్బులు తీసుకొని పక్కకు జరుగు. 15 లక్షలు 15 లక్షలు డబ్బులు తీసుకొని పక్కకు జరుగు. నేను జనాలు అమ్మే వాళ్ళ మనిషిని కాదు, నేను డబ్బులు తీసుకొని మనుషులు కాదు, నేను డబ్బులు తీసుకొని ఎప్పుడు జనాలకి అమ్మను. నేను ప్రజాసేవ చేసినకి వచ్చినాను, నేను సేవకుడు. వైఎస్ఆర్ పార్టీలో నేను నా పేరే జగన్ అని పెట్టినాను. నేను సేవకుడు, నేను సేవ చేసినకి వచ్చినాను. నేను చాలా మందికి ప్రజలకి ఏమైనా పని తీసుకుని వచ్చి మీకు అడిగితే మీరు ఏం చేయలేదు, ఏమేం చేయలేదు మీరు. చాలాసార్లు అడిగినాను నేను, సార్ ఇది సార్, ఈ పని సార్, ఏమైనా చేయండి సార్, ఈ పని సార్, ఏమేం చేయలేదు.
మరి మీ కొడుకుకి 20,000 ఫోన్ పే చేసినారంట కదా.
అవును, ఫోన్పే ఇది మా కొడుకుకి
ఆర్థిక సాయం.
ఆరోగ్యం
ఆరోగ్యం బాగా లేకుంటే నా కొడుకుకి సాయం చేస్తున్నారు మీరు, నాకు సాయం చేస్తున్నారు. అవును సాయం చేస్తున్నారు. నాకు నేను ఇంత కష్టపడినాను కదా, అది 10,000 మీరు చెప్తున్నారు కదా, 20,000 అని చెప్తున్నారు కదా, 20 లక్షలు ఇస్తే కూడా నాకు తక్కువ. అంత కష్టపడినాను నేను 2019లో, అంత కష్టపడినాను నేను 2019లో. అది 10,000 20,000 ఎవరిది అది ఇచ్చినారంట మీరు. సరే నేను ఖర్చు చేస్తున్నాను చెప్తున్నాను కదా, నిన్ననే చెప్తున్నాను కదా, ఖర్చు చేసుకుని అది లెక్క పెట్టుకొని ఆ లెక్క మాదిరిగా నాకు ఎంత వస్తుంది, మిగతా డబ్బులు వాపస్ చేయండి, మిగతా డబ్బులు వాపస్ చేయండి, లెక్క చేయండి.
మీరు ఎంత పెట్టినారు పార్టీ?
పార్టీలో నేను వచ్చిన 2019లో ఏరియాకి అప్పుడు 5 లక్షలు చిట్టి ఎత్తేసి అన్ని డబ్బులు ఖర్చు పెట్టి పెళ్ళం బంగారం అమ్మి అంతా మొత్తం లాస్ అయిపోయినాను నేను, మొత్తం లాస్ అయిపోయినాను. కనీసం ఇది డబ్బులు పోతే పోయే, డబ్బుల గురించి నాకు ఆశ లేదు. లేకుంటే డబ్బులు 15 లక్షలు పెట్టినారు అక్కడ, 15 లక్షలు ముట్టి పక్కకు జరిగే వాళ్ళు మంచి, నేను పక్కకు జరిగేవాళ్ళు. డబ్బులు చూస్తే చాలా మంది డబ్బులు చూస్తే అబ్బాబాబా ఎంత డబ్బులు పెట్టినారు తీసుకొని ఓ పారిపోతారు డబ్బులు తీసుకొని, ఏ సీటు వద్దు ఏమొద్దు నాకు ఈ రాజకీయమో వద్దు ఏమొద్దు. నేను డబ్బులు తీసుకునేకి రాలేదు, నేను ప్రజాసేవ చేసినకి వచ్చినాను.
15 లక్షలు ఎవరు ఇచ్చినారు?
ఎమ్మెల్యే సారే చెప్తున్నారు, ఈ సీటు వేరే వాళ్ళకి ఇస్తాము, నీ పక్కకు జరుగు, ఈ డబ్బులు తీసుకో.
ఎందుకు?
ఎవరు ఎమ్మెల్యే?
ఎక్స్ ఎమ్మెల్యే సాబ్ సాయి ప్రసాద్ రెడ్డి సాబ్ 2024 ఎలక్షన్ కౌన్సిల్ ఎలక్షన్లో చెప్తున్నారు,
కౌన్సిలర్ సీట్ వదులుకుంటే నీకు డబ్బులు ఇస్తాను.
కౌన్సిలర్ సీటు నువ్వు వదులుకో, ఇది డబ్బులు తీసుకొని పక్కకు జరుగు. నేను డబ్బులు తీసుకొని మనిషి కాదు, ఆ రోజే డబ్బులు తీసుకొని నేను పక్కకు జరగవాలి. డబ్బులు తీసుకొని మనిషి కాదు కదా, నేను ప్రజా సేవ చేసి నీకు వచ్చినాను, సేవకుడు, నాకు సేవ చేసేది మోక ఇయ్యండి సార్ అని చెప్పినాను. కాలు పట్టుకున్నాను, కాలు చేతితోనే తీస్తాను సార్, నాకు సీట్ వేయండి అని చెప్పినాను. కాలు పట్టుకున్నాను, మా నాయన కూడా వచ్చినారు. ఇప్పుడు నేను ఒక మాట చెప్తున్నాను, డబ్బుల గురించి నేను ఆశపడలేదు. నా నాయన చనిపోయినారు, నా నాయన సీరియస్ ఉన్నారు, చాలా సార్ చెప్తున్నాను, నాయన హాస్పిటల్లో సీరియస్ ఉంది సార్, ఆది నాగేష్ దగ్గర డాక్టర్ దగ్గర నేను అడ్మిట్ చేస్తున్నాను, అక్కడ పోయి కలిసి ఎందుకు అడ్మిట్ చేస్తున్నావు, పెద్ద ఆసుపత్రికి పోయి కాసి అడుగు, పెద్ద పెద్ద ఆసుపత్రిలో పోయి కాసి అడ్మిట్ చేయి. నాయన కూడా చాలా సీరియస్ తీసుకుని లాస్ట్లో కూడా అదే చెప్పిపోయింది నాయన, ఇంటి పత్రాలు ఇంటి పత్రాలు. నాయనకి ఆ ఇంటి పత్రాలే ముఖ్యం మెయిన్. నాయనకి అది డూప్లికేట్ పత్రాలని తీసుకుని వస్తాను నాయన అది అని చెప్పి తీసుకుని వచ్చిన నాయన, ఇది డూప్లికేట్ పత్రాలు నాయనకు చెప్పలేదు. నాయన ఇది పత్రాలు తెచ్చిన అది కూడా మీరు చెప్తున్నారు. పత్రాల గురించి ఏం తెలియదంట వాళ్ళకి, పత్రాల గురించి ఏం తెలియదంట. డబ్బులు ఇచ్చేటప్పుడు మీరు ఏ మాట చెప్పినారు నాసిర్? ఆ డబ్బులు ఇచ్చేటప్పుడు ఏం చెప్పినారు? ఈ డబ్బులు సాయి ప్రసాద్ రెడ్డి ఇచ్చినారు పార్టీ ఫండ్, ఈ పత్రాలు పెట్టాలంట, గెలిస్తే పత్రాలు తీసుకొని పోవాలంట, ఇంటి పత్రాలు. ఆ రోజు ఏరియాలో మా మట్టం ఉంది, మట్టంలో తీసుకున్నారు నా పత్రాలు. ఎవరు చెప్పినారు మీకు అంటే సాయి ప్రసాద్ రెడ్డి చెప్పినారు చాలా మంది. సరే నేను పోయి కాసి మరి అడిగినాను, సార్ నేను గెలిచినాను కదా ఇవ్వండి, ఇవ్వలేదు. మరి ఎలక్షన్స్ వస్తుంది, ఎలక్షన్లో మరి చేయాల.
ఎన్నికల ఖర్చుకు నీకు అవసరమై తీసుకున్నావని చెప్తున్నారు.
నా ఖర్చు
నువ్వు అడిగితే ఇవ్వరు, ఒకవేళ సాయి ప్రసాద్ రెడ్డి చెప్తేనో లేకుంటే పెద్దలు ఎవరైనా చెప్తే ఇస్తానన్నందుకే చెప్పినారని వాళ్ళు అన్నారు.
వాళ్ళన్నారా? సరే నేను ఈ మాట మీరు చెప్తున్నారు కదా, నేను నాకు డబ్బులు నేను ఎవరికి అడిగినా, నాకు అవసరం ఉంటేనే హాస్పిటల్లో వసీం చాలా సీరియస్ ఉంటే డబ్బులు అడిగిన, ఆ రోజే డబ్బులు అడిగిన. ఏం మీరు ఎంత పెద్ద డబ్బులు, ఎంత పెద్ద ఎమ్మెల్యే మీకు 2019లో కష్టపడి మీకు ఎమ్మెల్యే చేసినాం కదా సార్, ఒక 20,000 సాయం చేస్తే మీరు ఎమ్మెల్యే కదా, సాయం చేస్తే ఏమవుతుంది?
ఇప్పుడు మీకు ఆర్థిక సహాయం తక్కువ ఉంది కాబట్టి మీకు సీట్ ఇచ్చినారు. 20 ఎంత 10 లక్షలా చెప్పింది మీకు?
15 లక్షలు.
15 లక్షలు చెప్పినారు కదా, అది తీసుకుంటే అయిపోతుండే కదా, డబ్బు ఉంటుండే మీకు. మళ్ళీ అంత కష్టపడి మీరు ఎందుకు సీట్ తెచ్చుకోవాలా, మళ్ళీ డబ్బులు పోయి ఎందుకు అడుగుకోవాలా? తీసుకొని పక్కన జరిగింటే అయిపోతుండే అనే రకంగా.
ఇది డబ్బులు పోయి కాసి, ఇది డబ్బులు పోయి కాసి అడిగినాము, ఇది లాస్ట్లో డబ్బులు అడిగినాం మేము. హాస్పిటల్ గురించి మనిషికి ఎప్పుడైనా కానీ ఆ మనిషి ఎవరైనా పెద్ద మనిషి ఉంటే కూడా, ఎంత డబ్బులు ఉంటే కూడా ఒక మనిషికి హాస్పిటల్ పోతే డబ్బులు అవసరమే పడుతుంది సార్, డబ్బులు అవసరమే పడుతుంది. డబ్బులు అప్పుడు నాకు రావాలా కొద్దిగా, నేను వీసాకి పంపిస్తాను కదా, కొద్దిగా డబ్బులు నాకు రాలేదు, అందుకోసం అడిగినాం, సాయం అడిగినాం. ఏం తప్పు ఉంది సార్? దాని గురించి మా ఫ్యామిలీ గురించి ఎందుకు మాట్లాడతారు మీరు? మా ఫ్యామిలీ గురించి ఎందుకు మాట్లాడతారు సార్? మీకు ఇంత పెద్ద పోస్ట్ ఇచ్చిన టౌన్ ప్రెసిడెంట్ మీరు చేస్తే తప్పు కాదు అది.
ఒక చిన్న కౌన్సిలర్ తప్పు చేస్తున్నాడు, తప్పు చేస్తున్నాడు, నేను కూడా చెప్తున్నాను. మర్యాద కోసం నేను ప్రాణం ఇస్తాను. చేసింది తప్పు, అతను చేసింది తప్పే. లేకిన్ ఆయమ్మ ఇష్టపడి వచ్చింది, ఆయమ్మకి పెళ్లి చేస్తున్నాం, పెళ్లి చేస్తున్నాం. పెళ్లి చేసి వాళ్ళు పెద్దలు వచ్చినారు, కూర్చొని మాట్లాడినారు, మాట్లాడి అందరికీ మాట్లాడి ప్రాబ్లం సాల్వ్ చేసినాం. ప్రాబ్లం సాల్వ్ చేసి పెళ్లి చేస్తున్నాం. నలుగురు చేసేది హక్కు ఉంది ఇస్లాంలో, చేసుకుంటాడు. దాని గురించి మీరు మాట్లాడేది ఏముంది?
చివరిగా ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం చెప్పేది ఉంది సార్, మాకు ఏరియాలో పని లేదు, మా ఏరియాకి డెవలప్మెంట్ చేస్తాను అంతే. మాది ఇది, మాకు ఎవరికి ఇది లేదు. మాకు ఏరియా డెవలప్మెంట్ కావాలా, మాకేం పని చేయలేదు, మాకు ఏరియాలో డెవలప్మెంట్ కావాలా, మాకు ఏరియాకి మంచి చేయాలా, నేను మంచి చేయాలని నాకు మనసులో నాకు ఇదే. నేను ఎందుకోసం అందుకోసమే నేను పార్టీలో పోయినాను. ఇదే మాట నేను ఎప్పుడైనా కానీ మీరు అడగండి, నాకు ఏరియాకి మంచి, జనాలకి మంచి చేయాలా, జనాల కోసం నేను <clears throat> సేవ చేసినకి వచ్చినాను. ఒక సేవకుడు నేను జనాల కోసం మంచి చేయాలని వచ్చిన పార్టీలో. అందుకోసం సార్కి, ఎమ్మెల్యే సార్కి నమ్ముకున్నాం. సార్ మాట ఇచ్చినారు, ఏరియాలో పని చేస్తానని చెప్పినారు. అందుకోసం మేము ఏరియాలో పని చేసేదానికి వచ్చినాం sir.
మీ పేరు?
Khaleel Ahmed, Muslim minority leader, BJP leader, Muslim minority BJP leader Khaleel Ahmed.
Adoni.
Adoni.
ఏ ward?
11th ward, 11th ward, Havanampet, Adoni.
Tanvi Organic Mart, Adoni. మన అందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్, న్యాచురల్, హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits, etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్.
Mangala jewellers వారి 25 సంవత్సరాల సిల్వర్ జూబ్లీ సందర్భంగా దివాళీ మెగా బంపర్ ఆఫర్. మా దగ్గర అన్ని రకములైన 916 KDM BIS hallmark బంగారు ఆభరణాలు, వడ్డానాలు, గాజులు, లాంగ్ హారాలు, నెక్లెస్లు, చోక్కర్లు, చైన్లు, బ్రేస్లెట్లు, నల్లపూస దండలు, ఉంగరాలు, కమ్మలు, జుమ్కీలు వంటి ఆభరణాలు కేవలం 6 నుండి 10% తరుగు మాత్రమే. 916 KDM BIS hallmark ఆభరణాల కూలీలు, రాళ్ల ఛార్జీలు లేకుండా పొందే సువర్ణ అవకాశం. ప్రత్యేక కౌంటర్ నందు లైట్ వెయిట్ జ్యువెలరీ కలెక్షన్, వెండిలో అన్ని కలెక్షన్స్ దొరుకును. మా దగ్గర వెండి వస్తువులో కలశం, ప్లేట్, దీపం, చెంబు, లెగ్ చైన్స్, విగ్రహాలు మొదలగు అన్ని వస్తువులు వెండిలో దొరుకును. మంగళ గోల్డ్ పర్చేస్ ప్లాన్ స్కీమ్ లో సభ్యులుగా చేరండి. ఒక నెల బోనస్ ఉచితంగా పొందండి. స్కీమ్ కాల పరిమితి ముగిసిన తరువాత మీరు కోరిన, మీకు నచ్చిన 916 KDM hallmark temple collection లేదా బ్రైడల్ కలెక్షన్ మొదలగు బంగారు ఆభరణాలను కొనుగోలు చేసుకోవచ్చు. ప్రతి ఆదివారం షాప్ ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు తెరవబడును. Mangala Jewellers, Old Post Office Road, One Town Police Station, Sharaf Bazar, Adoni, Kurnool district.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, పీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.